హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మనందరికీ సాధారణంగా జాయింట్స్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. అంటే చాలా మందికి చేతుల్లో ఉన్న జాయింట్స్ కానీ, లేకపోతే కాళ్ళలో ఉన్న జాయింట్స్ కానీ, లేకపోతే మోకాళ్ళ దగ్గర ఉన్న జాయింట్స్ కానీ బాగా పెయిన్ గా ఉంటాయి. అది భరించలేక మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ గారు రిపోర్ట్స్ అన్ని చేయించి తర్వాత ఏం చెప్తారు, ఏమండి మీకు అసలు డి విటమినే లేదు, అందుకే నీ జాయింట్స్ పెయిన్ వస్తున్నాయి, మీరు ఈ వారానికి ఈ టాబ్లెట్లు వేసుకోండి, లేకపోతే ఈ పొడిని కాఫీలో కలుపుకునో, లేకపోతే మిల్క్ లో కలుపుకునో, లేకపోతే వాటర్ లో కలుపుకునో తాగండి, మీకు డి విటమిన్ వచ్చేస్తుందని ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. అయితే కొంతమంది కరెక్ట్ గానే డాక్టర్ గారు చెప్పినట్టుగా ఫాలో అవుతారు. కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే ఆ డాక్టర్లు ఉత్తరే రాసిస్తారు, డి విటమిన్ కోసం కూడా మళ్ళీ ప్రత్యేకంగా ఇవన్నీ వాడాలని. సాధారణంగా కొంతమందికి మందులు వాడటం అసలు ఇష్టం ఉండదు. అంటే ఆహార పరంగా తీసుకుంటే మంచిదని వాళ్ళ నమ్మకం. అయితే ఈ వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది మందులు వాడతారు, కొంతమంది వాడతారు. ఫ్రెండ్స్, అయితే మనకి డి విటమిన్ ఎందుకు తగ్గింది అనుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. అపార్ట్మెంట్ కల్చర్. ఇప్పుడు సాధారణంగా అందరం కూడా గేటెడ్ కమ్యూనిటీ కానీ, ఇండివిజువల్ అపార్ట్మెంట్లు కానీ, అలా అందరం ఆ అపార్ట్మెంట్స్ లో ఉండడం వల్ల మనకి సూర్యుడే కరువు అయ్యాడు. అయితే మనకి సూర్యుడు బాగా ఎండ రావాలి, ఎండలో కూర్చుంటే డి విటమిన్ వస్తుందని చాలా మందికి తెలుసు. అయితే మన అపార్ట్మెంట్స్ లో పైన టెర్రస్ ఎక్కి అక్కడ కూర్చోవాలంటే చాలా మంది అమ్మో ఆఫీస్ టైం అయిపోతుంది వారికని, పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది కొంతమంది, వాళ్ళ ఉద్యోగం టైం అయిపోతుంది కొంతమంది, ఇలాగా ఆ డి విటమిన్ కి మనం ఇంపార్టెంట్ ఇవ్వం. దానివల్ల మనకి జాయింట్స్ పెయిన్ వస్తాయండి, తర్వాత హెయిర్ లాస్ అవుతుంది, తర్వాత ఎంత ఎక్సర్సైజ్ చేసినా తక్కువ ఫుడ్ తిన్నా అస్సలు బరువు తగ్గం. దీని అన్నిటి కారణం ఏంటంటే డి విటమిన్. మనం చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం డి విటమిన్ కి. అయితే కొంతమంది డాక్టర్ గారు చెప్పినట్టుగానే వాళ్ళు ఆ మందుల్ని ఫాలో అయిపోతూ ఉంటారు. కొంతమందికి అస్సలు మందులు వేసుకోవడం ఇష్టం ఉండదండి. ఏం లేదు, మన తినే ఫుడ్ లోనే ఏదో ఒకటి డి విటమిన్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఆ మందులు వేసుకోరు, కరెక్ట్ గా ఫుడ్ తినరు. దాంతో ఉన్నదానికన్నా డి విటమిన్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. అయితే డాక్టర్ ఏం చెప్తారు, మీరు చక్కగా ఎండలో కూర్చోండి, డి విటమిన్ కరెక్ట్ గా వస్తుందని చెప్తారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత అసలు మనకి సూర్యుడే తక్కువ అయిపోయారు. పైగా టెర్రస్ మీద వెళ్ళి ఆ టైంకి మన పిల్లలు స్కూల్ పంపించడము, లేకపోతే మనకి ఆఫీస్ టైం అయిపోవడము, లేకపోతే హస్బెండ్ ఆఫీస్ పంపించడము, ఇలా రకరకాల హడావిడిలో ఉండి పైకి వెళ్ళి ఇప్పుడు టెర్రస్ మీద కూర్చుంటే ఇంట్లో పని ఎవరు చేస్తారని ఎవ్వరు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించారు. అయితే చాలా మంది ఏంటంటే డి విటమిన్ కి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇచ్చి నాకు విటమిన్ సి తగ్గిపోయింది, లేకపోతే బి విటమిన్ తగ్గిపోయింది అనుకుంటారు. కానీ విటమిన్-D తగ్గిందని ఎవ్వరు అనుకోరు. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి విటమిన్-D లోపం ఖచ్చితంగా ఉంటుందండి. మరి దానికి పరిష్కారం ఏంటో మనం చూసేద్దామా?
అయితే నేను మష్రూమ్స్ సూపర్ మార్కెట్ లో కొన్నానండి, చాలా బాగున్నాయి. మీకు సూపర్ మార్కెట్ కాకపోతే బయట ఎక్కడ దొరికినా మీరు తీసుకోవచ్చు. అయితే ఈ మష్రూమ్స్ శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్నాక ఈ మష్రూమ్స్ ని చిన్న చిన్న ముక్కల కన్నా కొంచెం పెద్ద మష్రూమ్స్ అయితే 2 ముక్కలు కట్ చేసుకోవచ్చు, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన వెజిటేబుల్స్ ఉంటాయి కదండి, టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా కొత్తిమీర, మనం ఇవన్నీ కూడా పక్క శుభ్రంగా కడుక్కుని తరుక్కుని రెడీ చేసుకోవాలి. అయితే రైస్ శుభ్రంగా కడుక్కుని మన క్వాంటిటీని బట్టి, అంటే మన మనుషులు బట్టి మనం రెగ్యులర్గా రైస్ పెట్టుకుంటాం కదండి, సేమ్ అలాగే రైస్ని వండుకున్న రైస్ని రెడీగా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించిన తర్వాత, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే బాగా పచ్చివాసన పోవాలి. ఆ పచ్చివాసన పోయే వరకు శుభ్రంగా వేయించిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యాప్సికమ్ ఇవన్నీ బాగా వేయించి తర్వాత ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని మూత పెట్టేసుకో. పెట్టుకున్నాక ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మళ్ళీ దాన్ని ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత మనం ఇందాక అది ఆల్రెడీ ఉడకడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇందాక మనం మష్రూమ్స్ తరుక్కుని రెడీగా పెట్టుకున్నాం కదండి, ఈ మష్రూమ్స్ తొందరగానే ఉడికిపోతాయి అన్నమాట. ఈ మష్రూమ్స్ కూడా దానిలో వేసేసి మళ్ళీ ఒకసారి ఎండు కారం కూడా వేసి, ఆ తర్వాత జీలకర్ర పొడి వేసి, ధనియాల పొడి వేసి, అంటే నేను ఇవన్నీ కూడా మనం ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలి. ధనియాల పొడి వేసి తర్వాత కొంచెం కొంచెం వాటర్ కూడా పోసి ఉడికించుకోవాలండి. వాటర్ దాని మనకి తెలిసిపోతూ ఉంటుంది కొంచెం వాటర్ పోయాలని. అలా మనకి సరిపడా కొంచెం వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అది బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక మనం ఇందాక వండుకుని తయారు చేసుకున్న రైస్ ఉంటుంది కదా, ఈ రైస్ ని చక్కగా మనం ఈ రైస్ వేసే ముందు కొత్తిమీరని సన్నంగా కట్ చేసుకుని శుభ్రంగా ఈ ఉడికిన ఈ కర్రీలో మొత్తం వేసేసుకుని దాంతో పాటుగా రైస్ కూడా వేసుకుని శుభ్రంగా మొత్తం కలపాలండి. కలిపిన తర్వాత మనకి నెయ్యి, గేదె నెయ్యి ఉన్న వాళ్ళు గేదె నెయ్యి, ఆవు నెయ్యి వాడుతున్న వాళ్ళు ఆవు నెయ్యిని చక్కగా 2 or 3 spoons మన రైస్ క్వాంటిటీని బట్టి ఒక 3 ఎక్కువ రైస్ చేస్తున్నారు అనుకోండి, ఒక 3 or 4 spoons వేసుకుంటే తప్పేమీ లేదు. అయితే దాన్ని బట్టి మనం ఈ ఆయిల్స్ మనం వేసుకుని మనం ప్లేట్ లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్కి టేస్ట్, హెల్త్ కి హెల్త్, విటమిన్-D తప్పకుండా వస్తుంది. మీరు ఈ రెసిపీని వారానికి 1 or 2 times చక్కగా చేసుకోండి. ఇదే కాకుండా పిల్లలకి ఈ లంచ్ బాక్స్ లో కూడా పెట్టచ్చు. తర్వాత పిల్లలకే కాదండి, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర నుంచి ఎవరైనా తినచ్చు. మనకి జాయింట్స్ పెయిన్ చక్కగా తగ్గుతుంది, హెయిర్ లాస్ తగ్గుతుంది, తర్వాత తొందరగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు తొందరగా బరువు తగ్గుతారు. ఇలాంటివి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఈ మష్రూమ్స్ వల్ల.